నమస్కారం. Dasubhashitam అధికారిక పాడ్కాస్ట్ ఛానల్ కథలు కబుర్లకు స్వాగతం. సమర్పిస్తున్న నేను మీనా యోగీశ్వర్. ఈ వారం విడుదలల గురించి, విశేషాల గురించి మాట్లాడుకుంటున్నాం. సినిమా పాట ఎలా రికార్డ్ చేస్తారంటే, ఫిబ్రవరిలో తెలుగు సినీ సంగీతంపై ప్రసంగం. తెలుగు సినిమా చరిత్రలో నిలిచిపోయే సినిమాలు కొన్నిటిని ఒకసారి గుర్తు చేసుకుందాం. మల్లీశ్వరి, మిస్సమ్మ, విప్రనారాయణ, మాయాబజార్, చెంచులక్ష్మి, అప్పు చేసి పప్పుకూడు, ఇద్దరు మిత్రులు, కులగోత్రాలు, చదువుకున్న అమ్మాయిలు, పూజాఫలం, అమరశిల్పి జక్కన్న, డాక్టర్ చక్రవర్తి, భక్త పోతన, భక్త ప్రహ్లాద. వీటన్నిటికీ ఒక కామన్ విషయం ఉంది. అదేమంటే ఈ సినిమాలు ఎంతటి విజయం సాధించాయో ఆ సినిమాల్లోని పాటలు అంతే గొప్పగా నిలిచాయి. కోతీబావకు పెళ్ళంట, కొండా కోన విడిదంట అంటూ ఒకరినొకరు ఆట పట్టించుకున్న ప్రేమికులు ఎందరో, తన మతమేదో తనది మన మతమసలే పడదోయ్ అంటూ నిష్ఠూరాలాడుకున్న దంపతులకు కొదవలేదు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి విందు ఓహోహో నాకే ముందు అంటూ లొట్టలేసిన పెద్ద మనుషులు కోకొల్లలు. నీవులేక వీణ మోగలేనన్నది, నీవురాక రాధ నిలువలేనన్నది అంటూ విరహంలో మునిగిపోయిన వాళ్ళమేగా మనం కూడా. అయ్యయ్యో జేబులో డబ్బులు పోయనే అంటూ వాపోయిన వాళ్ళనైతే లెక్కబెట్టడమే కష్టం. జీవము నీవే కదా దేవా, బ్రోచే భారము నీవే కదా అంటూ ఎన్నోసార్లు మన మనసుని హరికి అర్పించామో కదా. వీటన్నిటినీ మనకి అందించిన గొప్ప సంగీత దర్శకులు సాలూరి రాజేశ్వరరావు గారు. మన సినీ సంగీత స్థాయిని పెంచిన వారిలో ఆయన ఒకరు. వారి పాటలు జీవితంలో ఒక్కసారైనా విని ఉండని తెలుగువారు ఉంటారంటే నమ్మడం కష్టం. అందుకే వారి గురించి, తెలుగు సినిమా సంగీతం గురించి ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుందని మేము అనుకున్నాం. ఈ విషయంపై సాధికారికంగా మాట్లాడగల వారిని మేము వెతకాల్సిన అవసరం లేకపోయింది. ఎందుకంటే సాలూరి వారి శిష్యులు, ప్రముఖ గాయకులు, స్వరకర్త అయిన శ్రీ పాలగుమ్మి రాజగోపాల్ గారి కన్నా మించిన వక్త దొరకరు కదా. Dasubhashitam ప్రతి నెల మొదటి శనివారం నిర్వహించే ప్రసంగాలు కార్యక్రమంలో భాగంగా ఫిబ్రవరి మూడవ తేదీ ఉదయం తొమ్మిదిన్నర గంటలకు తెలుగు సినీ సంగీతం గురించి, వారి గురువుగారు సాలూరి రాజేశ్వరరావు గారి గురించి, ఇతర సంగీత దర్శకులకు సాలూరి వారిపై గల అభిప్రాయం గురించి, ఎన్నో తెలుగు పాత పాటల గురించి రాజగోపాల్ గారు ప్రసంగించబోతున్నారు. తెలుగు సినీ సంగీత సాగరంలో మునకేయడానికి మీరు సిద్ధమేగా?
అన్వేషణ నవల. మనం పుట్టడానికి ముందు ఎక్కడి నుంచి వచ్చాం? చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? నిజంగా స్వర్గ నరకాలు అనేవి ఉన్నాయా? మంచి వాళ్ళకి అన్యాయం, చెడ్డవాళ్ళకి అంతా మంచి ఎందుకు జరుగుతున్నాయి? పాపపుణ్యాలు మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి? అసలు అవి ఉన్నాయా? మనల్ని భయపెట్టడానికి చెప్పే అబద్ధాలా? అసలు దేవుడు ఎక్కడుంటాడు? మనం చూసే విగ్రహంలో దేవుడు ఉన్నాడు అని నమ్మడం ఎలా? నైవేద్యం సమర్పయామి అంటే అది దేవుడు తినేసినట్టేనా? అసలు విగ్రహ పూజలు ఎందుకు చేయాలి? దాదాపుగా అందరికీ వచ్చే సాధారణ ప్రశ్నలు ఇవి. చాలామందికి సాధారణ జీవన పయనంలో ఆధ్యాత్మికత చాలా పెద్ద వయసులో వస్తుంది. కానీ కొందరు జిజ్ఞాసువులు చిన్నతనం నుంచే ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి చూపుతారు. దీనికి కారణం కూడా కర్మ సిద్ధాంతమేనంటారు పెద్దలు. జీవుని వాసనల ఆధారంగా ఆ జీవితంలో మిగిలిన విషయాలతో పాటు ఆధ్యాత్మికత కూడా ప్రభావితం అవుతుంది. అలా అతి చిన్న వయసులోనే తండ్రి మరణం వలన ఆధ్యాత్మిక ప్రశ్నలు ఉదయిస్తాయి ఒక అబ్బాయికి. అతను అమెరికాలో పుట్టి పెరిగినా అతనికి ఉండే ఈ ప్రశ్నలు భారతదేశం వైపు, భారతీయ తత్వం వైపు లాగుతాయి. అలా మరణానంతర విషయాల గురించి తెలుసుకోవాలనే కోరికతో భారతదేశం వచ్చిన అతను తెలుసుకున్న ఆధ్యాత్మిక మార్గ విశేషాలే అన్వేషణ నవల. భారతీయ ఆధ్యాత్మిక మార్గం గురించి ప్రారంభం నుంచి సవిస్తరంగా ఒక కథ రూపంలో వివరించారు ప్రముఖ ఆధ్యాత్మిక రచయిత శ్రీ పోడూరి వెంకటరమణ శర్మ గారు. ఈ నవల ఆధ్యాత్మికతలో ఓనమాలు రాని వారి దగ్గర నుంచి ఎంతో అనుభవం ఉన్నవారి దాకా అందరికీ ఉపయోగపడుతుంది. గతంలో Dasubhashitam లో విడుదలైన వెంకటరమణ గారి మరో పుస్తకం అరుణాచలం పిలుపు నవల్లో కూడా ఆధ్యాత్మిక విషయాలను చర్చించారు రచయిత. అదే కోవకు చెందిన ఈ పుస్తకంలో మరింత సవిస్తరంగా, సవివరంగా ఈ విషయాన్ని వివరించారు. ఈ వారం ఈ పుస్తకం విడుదలవుతోంది. ఆంగ్లేయుని కథ ద్వారా భారతీయ ఆధ్యాత్మిక విశేషాలను తెలుసుకుందాం. కూటమి కబుర్లు. గత వారం న్యూస్ లెటర్లో కూటమి విశేషాలు చర్చించుకోలేదుగా, ఇప్పుడు అక్కడి నుంచి మొదలు పెడదాం. కూటమిలో తెలుగులో మాత్రమే రాయాలనే ప్రతిపాదన, ఆ సౌకర్యం ఫోన్లో ఎలా తెచ్చుకోవచ్చో సూచనలు, అసలు తెలుగులో రాయడానికి ఎలాంటి పద్ధతులు పాటించాలి వంటి విషయాలపై మంచి చర్చ జరిగింది. వందే సినీ మాత్రం లెసన్ విడుదల సందర్భంగా నాకు మా ఇంటాయనకి జరిగిన సంభాషణను వెటకరిస్తూ పోస్ట్ వేశాను. మాపై రామ్ మీమ్ వేశాడు. నా రాతపై కొందరు ప్రశంసలు చేశారు. మా ఇంటాయనపై రాసినందుకు వారు అలుగుతారనుకుంటే నన్ను ఆశ్చర్యపరుస్తూ ఆయన ఆనందించారు. కూటమిలో బహిరంగంగా మురిసి ముక్కలవ్వలేదు, కానీ ఆయన సినిమాభిమానాన్ని నేను గుర్తించి ప్రచురించినందుకు ఆనందించారు. నేను హమ్మయ్య అనుకున్నాను.
నేను వేసిన మీనా ప్రశ్న కడు విచిత్రములను చేసినది. నేను అడిగిన ప్రశ్నకి ఎన్నో సరైన సమాధానాలున్నాయి. పైగా నేను రచయిత అంటూ అడిగిన ఆ వ్యక్తిని సాధారణంగా రచయితగా పరిగణించకపోవడం వలన సభ్యులు పలువురు రచయితలను సమాధానాలుగా సమర్పించుకున్నారు. నా సమాధానం విన్న తర్వాత నేను పొట్టిచూపుతో అడిగిన ఆ ప్రశ్నను మెలికపెట్టడానికి అతి తెలివితేటలతో అడిగిన ప్రశ్నగా భావించి ఆనందించారు సభ్యులు. పాపం నేనేం చేసినా ఆనందిస్తారు. నాపై ఎంత కరుణ! అదండి సంగతి. అలా మిస్టరీలు, సూచనలు, నవ్వులతో గడిచాయి కూటంలో గత రెండు వారాలును. ఇతి వార్తాః శ్రూయంతాం ప్రవాచకః మీనా యోగీశ్వరః. ఇవండి ఈ వారం కథలు, కబుర్లు, విశేషాలు, కూటమి కబుర్లు. వచ్చే వారం కథలు కబుర్లలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ మీనా యోగీశ్వర్.
ఈ శీర్షికలోని అన్ని భాగాలను వినడానికి Dasubhashitam యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది.
Dasubhashitam దా సుభాషితం.
Dasubhashitam సమగ్ర శ్రేయస్సుకు సోపానం. W W W dot Dasubhashitam dot com.